మేబీ ఈ సంవత్సరం అనొచ్చు, యోబు భక్తుని గురించి మాట్లాడాలంటే అంత గొప్ప భక్తుడితో పోలుస్తానికి లేదు, కానీ maybe I have seen నా లైఫ్లో ఈ సంవత్సరం కలిగినవన్నీ పోగొట్టుకుని ఈ రోజుకి నిలబడి చెప్పగలుగుతున్నాను, దేవుడు రెండంతలా ఆశీర్వదించగలిగిన దేవుడు అనేది I can witness it, confirm. నాకు ఒక విశ్వాసం ఉంది, ఇవన్నీ స్వస్థపరిచిన దేవుడు నా యాంక్లో స్పాండిలైటిస్ కూడా స్వస్థపరిచి నన్ను సంపూర్ణంగా రికవరీ చేసి నిలబెట్టుదురుగాక. Because kidneys మామూలుగా ఫిల్టరేషన్ తగ్గిపోయినప్పుడు డాక్టర్స్ అంటారు దాన్ని మరలా పెంచుతాం కష్టం, తగ్గిన వరకు ఆపుతాము, ఇంకా ఫర్దర్ అవ్వకుండా ఆపుతామే ఛాలెంజ్, కానీ మళ్ళీ పెంచుతాం కష్టం అంటారు. కానీ నా దేవుడు నా జీవితంలో రిస్టోర్ చేసాడు. I can put all my documents here on the LED, నా రిపోర్ట్స్ అని. దేవుడు అంత నమ్మదగిన దేవుడు అండి. ఎందుకంటే నాకు ఇది నేర్పించింది ఏంటంటే, నాకు ఇవన్నీ తెలిసినా కూడా ఎంతోమందికి ప్రార్థన చేస్తూ ఉంటారు, వారు స్వస్థపరచబడుతూ ఉంటారు. నాకు అనిపిస్తూ ఉంటుంది, ప్రభా ఇంతమంది స్వస్థపరుస్తున్నావు, మరి నన్ను, నేను ప్రార్థన చేస్తా అంటే స్వస్థపరచబడుతున్నాను, మరి నన్ను? దేవుడు అన్నాడు ఒకటే, నాకు what I heard, నీకు యాంక్లియో స్పాండిలైటిస్ పెట్టింది, ఇది ఒక ముళ్ళుగా పెట్టాను, దాంట్లో చూపిస్తాను నా పవర్ నీ ద్వారంగా, అన్నీ నీ ద్వారంగా కాదు కదా. Then you will testify it is me. ఎందుకంటే మన చర్చ్లో ఉన్న doctors who have taken the initiative, అన్ని టెస్టులు చేసి రూట్ కాసులు పట్టి, ఎందుకంటే నాకు యాంక్లో స్పాండిలైటిస్ అని పడటానికి it almost took me 7 years. ఎందుకంటే ఆస్ట్రియో ఆర్థరైటిస్ అన్నారు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అన్నారు, ఇవన్నీ కనీసం హీల్ చేసిన యాంక్లో arthritis there is no permanent cure as of now, there is no medicine that can cure it. అది జీవితకాలం అనుభవించాల్సిందే. బట్ then వారు అంటారు, డాక్టర్ గారు అంటారు, మీ రిపోర్ట్స్ నా ముందు ఇక్కడ పెట్టుకుని మీతో మాట్లాడుతూ సండే మీరు అట్లా నిలబడి వాక్యం చెప్తానంటే నా వల్ల నమ్మలేనండి. That is not you, that is as per the records it's impossible. మీకున్న ఇన్ఫ్లమేషన్స్, మీకున్న స్వెల్లింగ్, మీకున్న మొత్తం ఈ ఇబ్బందిని బట్టి it is not possible. నాకు ఒకటే అనిపిస్తుంది, దేవుని ఆత్మ, మీకు తెలుసో లేదో, there are days, there are weeks, even 2 weeks back ఇక్కడ నిలబడుతున్న ఫస్ట్ సర్వీస్ వరకు, స్టేజ్కి వచ్చేంతవరకు I'm on all medication. ఆ రోజు నిలబడినేమో అనుకున్నా, ఇక్కడ నిలబడి 2 సర్వీసులు ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు ఆయన ఆత్మ కంట్రోల్లో తీసుకుంటా చూడండి. నేను అందుకనే సెకండ్ సర్వీస్ అప్పుడు మళ్ళీ దిగి వెళ్ళా, ఇక్కడే కూర్చునిపోయా. Because I know I want the power that is here, that is here in the presence of God as I serve. ఎందుకు చెప్తానంటే కేవలం దేవుని మహింపరుస్తాను.